Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న విద్యార్థుల కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకో కొన్ని రోజుల్లో అయితే మనకి స్కూల్స్ అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయండి. సో ఆల్రెడీ నేనైతే ఒక వీడియో చేశాను. ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో మిడ్ డే మీల్స్ ఏదైతే ఉంటుందో మధ్యాహ్న భోజనం, దాంట్లో కూడా దానికి రిలేటెడ్ ఒక మంచి అప్డేట్ అయితే నేను ఇచ్చాను. సో కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోలో అయితే నా ఛానల్లోకి వెళ్ళేసి అయితే చెక్ చేయండి, సో that మీకైతే అర్థమవుతుంది. అండ్ అలాగే ఇప్పుడు విద్యా కానుక కిట్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కూడా పంపిణీ చేయడానికి అయితే ఆల్రెడీ అయితే సిద్ధం చేశారండి. సో స్కూల్స్ స్టార్ట్ అయ్యే వరకు అయితే వాళ్ళకు ఏవైతే విద్యా కానుక కిట్లు అయితే ఉంటాయి కదా, సో దాంట్లో ఆల్రెడీ మనకు పుస్తకాలు, నోట్బుక్స్, బ్యాగ్స్, బెల్ట్, ఇతర సామాగ్రితో కూడిన కిట్స్ అయితే ఇప్పుడు పంపిణీ చేసే దిశగా అయితే ఉందండి. సో 12th నుంచి మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి స్కూల్స్, వాటితో పాటుగా మళ్ళీ ఇంకా కొన్ని యాడ్ అయితే చేయడం జరిగింది. సో అవేంటి అనేది చూసుకున్నట్లయితే మనకు షూస్లు కానివ్వండి, సాక్స్లు కానివ్వండి, ఇవి కూడా యాడ్ చేసి మనకు జూన్ 12కి స్టార్ట్ అయ్యే నాటికైతే ప్రతి ఒక్క విద్యార్థులకు అందజేయాలని సో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఏపీ విద్యార్థులకైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో విద్యా కానుక కిట్ వలన వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో 12th నుంచి మనకి షూజెస్, సాక్సెస్ కూడా వాళ్ళు ఆ రోజు అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇదొక ఇంత విద్యార్థులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is the information, hope you understand. And అలాగే నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఫుడ్ కూడా, పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.